ప్రభువైన యేసు క్రీస్తు వారి పేరిట మీకు నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నాను. మరి ఈ రీతిగా రావటానికి కారణం ఏమిటంటే, ఇక ప్రభువు వారు పరిశుద్ధ గ్రంథములో చెప్పబడిన ప్రతి మాట నెరవేర్పు మనం చూస్తున్నాం. మనము ఇక దేవుని రాకకి సమీపంగా ఉన్నామన్న సంగతి మీ దృష్టికి తరచూ తీసుకొస్తూనే ఉన్నాను. ఎందుకంటే మనము మన యొక్క రోజులు, మన యొక్క నిమిషాలు, గంటలు తరిగిపోయే కొలది మనము దేవుని దగ్గరకి అతి సమీపంగా ఉన్నామన్న సంగతి మరవవద్దు. దీనికంటే ముఖ్యముగా ప్రేమైన సంఘమా, ప్రేమైన నా భారతదేశ ప్రజలారా, పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో చెప్పబడిన మాటలన్నీ కూడా నెరవేరుతున్నాయి. ఈ రీతిగా నేను ఈ ఎందుకు ఈ ఈ క్షణాన మరి మాట్లాడాల్సి వస్తుంది అంటే, మనము అంత దినముల యందు, అంత దినములు రోజులలో మనం ఉన్నాం. సరే, మరి అంత దినముల యందు నీ పరుగు ఏ వైపు, ఎటువైపు? క్రీస్తు వైపా, క్రీస్తుకి ధర్మ విరోధి యగు అపవాది వైపా? చూడండి, తనకిచ్చిన రక్షణని నిర్లక్ష్యం చేసుకొని, అంటే కొద్దిమందిని ఒక మూడు పాయింట్లు, ఒక ముగ్గురు ఒక ముగ్గురిని మీకు నేను తెలియజేస్తాను. ఈ ముగ్గురు జీవితాలను చూసుకుంటే ఈ ముగ్గురు జీవితాలు మూడు విధములుగా ఉన్నాయి. ఎవరయ్యా వీళ్ళు అని అడిగారా? చూడండి, ఫస్ట్ టైటిల్ ఏంటయ్యా అంటే, అంత దినముల యందు మీ పరుగు ఎటువైపు అనే సంగతి గుర్తుపెట్టుకోనండి. ఇకపోతే ముగ్గురు ఎవరు అనే దాన్ని నేను మీకు తెలియజేస్తాను. ఈ ముగ్గురు జీవితాన్ని చూసుకుంటే ఈ ముగ్గురి జీవితము మూడు విధాలుగా ఉన్నది. ఎవరు ఆ ముగ్గురు? మొట్టమొదటిగా దేవుడిచ్చిన ఆయుష్ కాలాన్ని, దేవుడు ఇచ్చిన ఆ యొక్క ఆయుష్ కాలమును, మరి దేవుడిచ్చిన రక్షణను, దేవుడు చెప్పిన ఆయన చూపిన దయను, కృపను పోగొట్టుకున్న వ్యక్తి ఎవరయ్యా అంటే కయ్యూనండి. ఈ కయీను అనేవాడు, ఈ కయీను అనే ఆ వ్యక్తి హృదయం ఎలాగా ఉంది అంటే, దేవుడికి ఏది ఇచ్చినా ఆయన స్వీకరిస్తాడు, అది ఎలాంటిదైనా సరే. ఈరోజు ఈ కయీను లాంటి వాళ్ళు ఉన్నారండి. ఈ కయీను స్వభావం కలిగిన వాళ్ళు ఉన్నారు, లేకపోలేదు. ఎందుకంటే నేను ఈ మాట ప్రస్తావిస్తుంది, కాలము సంపూర్ణమై ఉంది, యేసు ప్రభు వారి రాక సమీపంగా ఉంది, ఇకనైనా త్వరపడి మారు మనసు పొంది పాప క్షమాపణ నిమిత్తమైన బాప్తిసం పొందమని అడుగుతుంటే పెడసముని పెడుతూ ఇంకా మాకు టైం ఉందిలే, మాకు చాలా టైం ఉందిలే అని ఈ కయ్యూనులాగా భ్రమలో బ్రతుకుతూ ఉన్నవారు ఉన్నారు. వారికి ఈ కయ్యనే పాఠము. ఈ కయీను చేసిన తప్పేమిటి? కయీను ఒక అర్పణ తీసుకొచ్చాడు. ఆ అర్పణ ఎలాంటిదంటే దేవునికి ఇష్టము లేని అర్పణ. ఏమండి, దేవునికి ఇష్టము లేని అర్పణ అర్పించాలని తీసుకొచ్చాడు. దేవుడు దేవుడైన యెహోవా కయ్యూని అర్పణని తోసివేశాడు. ఇష్టము లేదు. ఎందుకు లేదు? ఆ అర్పణలో పవిత్రత లేదు, పరిశుద్ధత లేదు. ఈరోజు యేసు ప్రభు వారి దగ్గరికి అనేక రకాలైన మరి అర్పణలు అర్పించాలని రకరకాలుగా తీసుకొచ్చి ఆ బాక్సుల్లో వారేదో వారికి తోసింది, వారు మొక్కుకున్నది అలా వేసి వెళ్ళిపోతున్నారు. దేవుడు కోరుతున్నది ఏంటంటే, ఆయన కోరుతున్న మాట ఏంటంటే, నీవు మారు మనసు పొంది రాబోతున్న ప్రళయము, రాబోతున్న ఉగ్రత, ఆ మహా ఉగ్రతని తప్పించుకోవటానికే ఆ తండ్రే ఈ లోకానికి మనిషిగా వచ్చాడు అన్న సంగతి ఈ మానవుడు మర్చిపోయి కయీను వలె ప్రవర్తిస్తున్నాడు. ఇక రెండోవాడు ఇక రెండోవాడు ఎవరై అంటే బిలాం. ఈ బిలాం అనే వ్యక్తి ఏం చేశాడు అంటే బహుమానము కోసము బహుమానము కోసము దేవుడు రాయించి ఉంచిన జీవగ్రంథమందు తన పేరు రాయిసి పెట్టాడు. ఆ బహుమానం పొందాలని బిలాము ఏం చేశాడంటే బహుమానము కోసము ఆశపడి మరి బహుమానము కోసము పరుగులెత్తి తన యొక్క దేవుడిచ్చిన ఆ యొక్క మనోనేత్రాలు, జ్ఞానేంద్రాలు కోల్పోయి అంధుడయి కనులు ఉండగానే అంధుడైపోయాడు. ఎందుకు అంధుడైపోయాడు? దేవుడిచ్చిన ఆయన ఇచ్చిన ఆధిక్యతని.